Audio Jungle.
జై బిర్లా! జై జై భీమ్! జై జై భీమ్! జై జై బిర్లా!
నమస్తే.
శ్రీకాంత్.
మీరు మీరు చెప్పి స్కూల్ మంజూరు చేస్తా అని చెప్పినా ఇంతవరకు దాని మీద ఇంతవరకు చర్యలు జరుగుతలేవు, చేయండి. అదేవిధంగా మాకు ఇంద్ర ఇందిరమ్మ ఇండ్లు కూడా అతి తక్కువ వచ్చినాయి.
శాంక్షన్ వచ్చిందా? మేము మేము మొన్న పోయి అడిగినాం ఆర్అండ్బి ఆఫీస్లో, మేము అందరం పోయి అడిగినాము, ఎలాంటి ప్రపోజల్ కూడా లేదని చెప్తున్నారు.
ఇక్కడ ఆమ్లే పెట్టినా ఇక్కడ నుంచి కంప్లైంట్ దాకా పెట్టినా డబుల్
నేను సిద్ధ నీకు చెప్ప ఏమంటే
ఇప్పుడు మీ దృష్టికి మేము తీసుకురావాలి. సరే, మీ ఎమ్మటి ఉన్న వాళ్ళు తీసుకొస్తున్నారో లేదో కానీ మేమైతే ప్రతిపక్షంగా మీ దృష్టికి తీసుకురావాలి.
గీత కార్మికుల సమస్యలు
మెమోరాండం ఇస్తాం సార్.
మోసం చేసిండు
మా ఊరు
అందుకే మేము.
నిర్లక్ష్యం.
ఫస్ట్
అందుకే మన ప్రజా ప్రభుత్వం, మీ అందరితో ఏర్పడ్డ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న దళితులకు ఇల్లు ఇవ్వాలి, అర్హులందరికీ ఇవ్వాలని చెప్పింది. అంటే అది శిలాశాసనమే. ఇండ్లు ఇస్తాడు, ఇల్లు ఇచ్చిండు. అందుకే ఇప్పుడు మీకు మళ్ళా ఎస్సీల సపరేట్ ఇరవై ఐదు ఇండ్లు మీకోసం తెచ్చినాం. అప్పుడు ఆయన మాట ఇచ్చి మాట తప్పిండు కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం మాట మీద ప్రభుత్వం ఏమి ఇవ్వలేదా?
ఏమి ఇయ్యలే సార్, ఏమి ఇయ్యలే.
ఇప్పుడు రేవంత్ అన్న ప్రభుత్వం ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
ఇయ్యలే, ఇంటి కొబ్బరి ఇస్తారని ఇయ్యలే, ఏది ఇయ్యలే. మా కొడుకు డ్యూటీ ఇస్తారని డ్యూటీ ఇయ్యలే, ఏది ఇయ్యలే, ఏది ఇయ్యలే మాకు ఏది.
మీ ఇంట్లో నా కేసీఆర్ అప్పుడు నిద్ర చేసింది, ఆ రోజు మాట ఇచ్చి మాట తప్పిండు.
రెండు ఎకరాల భూమి ఇస్తాన్నాడు, అది ఇయ్యలే సార్, ఏది ఇయ్యలే మాకు, ఇల్లు కూడా ఇయ్యలే.
కనీసం ఇల్లు కూడా ఇవ్వలే. ఓకే, అందుకే
నా కొడుకు డ్యూటీ ఇస్తా అన్నాడు, డ్యూటీ కూడా ఇయ్యలే.
అందుకే ఇది ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని అందరికి ఇండ్లు ఇస్తున్నామా. ఇవాళ మీ ఇంట్లో నిద్ర చేసే పొద్దున మీ ఇల్లు ముగ్గు వస్తా, ఇల్లు మీరు మార్పు కోరితేనే ఈ ప్రభుత్వం వచ్చింది. రైట్, సంతోషం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ గ్రామం వట్టూరు గ్రామం దళితవాడలో నిద్ర చేసి రెండు వేల తొమ్మిది బహుశా కేసీఆర్ గారు వచ్చి నేను ఈ గ్రామాన్ని దత్తత లోపల పడుకుండా యాదమ్మ ఈయన పడుకుండా
లోపల రండి, లోపల రండి.
ఇంట్లో లోపలికి వచ్చిండా? ఎంత ఎన్ని సంవత్సరాలు ఎంతమంది ఉంటారు ఇంట్లో? కేసీఆర్ దళితవాడకు వచ్చి పల్లె నిద్ర చేసి నేను ఇండ్లు ఇస్తా, బర్రెలు ఇస్తా, ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కనీసం ఆయన పడుకొని మటన్ మూలుగు బుక్కులు తిన్న యాదమ్మ ఇండ్లు కూడా ఇల్లు ఇయ్యలే. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేవి డెబ్బై ఇండ్లు, నేను అధికారం వస్తే డబుల్ బెడ్రూమ్ అన్నాడు. మరి దళితుల ఓట్లు, మైనార్టీ ఎస్సీ ఎస్సీ ఓట్లతోటి రెండు సార్లు అధికారంకి వచ్చి మరి యాదమ్మ గుర్తురాలే, మా తమ్ముడు గుర్తురాలే, వెన్నెల గుర్తురాలే. పద్దెనిమిది ఏళ్ళు కింద మాట ఇచ్చి కూడా పద్దెనిమిది పనులు చేయలే ద్వారా. అందుకే ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వానికి పేదలందరూ కూడా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇలా వట్టూరు గ్రామంలో పల్లె నిద్ర ద్వారా అర్హులను గుర్తించి రేపే దళితులందరికీ ఇరవై ఐదు మందికి ముగ్గులు పోసి ముప్పై నుంచి అరవై డెబ్బై రోజులనే ఇల్లు కూడా కంప్లీట్ చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. నేను మంచుకున్నా. జాన్సన్ ఎప్పుడు వచ్చింది? ఏరా డల్ అయినవరా?
సన్న బియ్యం, గొప్పోడు తినే బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ప్రతి పేద కుటుంబం కూడా మూడు పూటలు తినాలని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని దానికి మీ బిడ్డగా అమలు చేస్తూ నిజంగా ఇవాళ ఈ ఆలేరుకు సంబంధించి, యాదాద్రి భువనగిరికి సంబంధించి అధికారులంతా కూడా పొద్దున్న నుంచి ఈ గ్రామానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు, ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేదలకు, రేషన్ కార్డు లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని ఇక్కడ అధికారులంతా కూడా పూర్తిగా పరిశీలించి రేపు పొద్దున కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ, ఎండిఓ సంబంధిత అన్ని శాఖల అధికారులు కూడా ఈ గ్రామం పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వ పథకాలు అందజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏదైతే మనం అధికారం రాకముందుకు ఇచ్చినటువంటి హామీలతో పాటు ప్రజలకు అవసరం ఉన్నటువంటి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళ లెక్క గత ప్రభుత్వాలు పది సంవత్సరాల విధ్వంసం, వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కూడా ఎక్కడ కూడా అదరకుండా బెదరకుండా సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి అందాల లక్ష్యంతో ముందుకు పోతున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మన ఆలేరు ప్రజల ఆశీస్సుతోటి మీ బిడ్డగా యాభై వేల మెజార్టీతో గెలిపించింది. కాబట్టి ఏదైతే ఎలక్షన్ల ముందు మనం పల్లె నిద్ర చేసినామో, ఎలక్షన్లు అయిపోయినాక మీ బిడ్డగా, మీ ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదంతో ప్రతి పల్లెను కూడా ప్రభుత్వ ఫలాలు అందాలి, ఇందిరమ్మ ఇల్లు రావాలి, అర్హులందరికీ న్యాయం జరగాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మోటకొండూరు మండలం వర్టూరులో పల్లె నిద్ర చేసి మా దళిత వాడలో మా దళిత అక్క చెల్లెలు, మా అన్నలతోటి సహపంక్తి భోజనం చేసి ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్న బియ్యాన్ని తిని ఆ కాలనీలో గతంలో కేసీఆర్ ఏ గ్రామంలో అయితే నిద్ర చేసి ఏ ఇంట్లో మాటిచ్చి మాట తప్పిండో ఈ ప్రభుత్వం మాట ఇవ్వకుండా వాళ్ళందరినీ గుర్తించి ఇవాళ స్పెషల్ ప్యాకేజీ కింద దళితులకు ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేసి రేపు పొద్దున వాళ్ళకు మంజూరు పత్రాలు అందించి ముగ్గు పోసే కార్యక్రమాన్ని కూడా ఈ పల్లె నుంచి పల్లె నిద్ర నుంచి శ్రీకారం చుట్టినాం. కాబట్టి అర్హులందరికీ ప్రభుత్వ ఫలాలు లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రికి పనితీరుకు నిదర్శనం. అందుకే భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేతం నేను తీసుకోలే. నిజంగా ఈ ప్రజాపాలన నిర్ణయాలు, గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయాలు భారతదేశంలో తెలంగాణ ఒక రోడ్ మోడల్ గా ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రుణమాఫీ మన ప్రభుత్వం చేసింది. రైతన్నలకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వాళ్ళ అకౌంట్లో వేసింది. రైతులకు పెద్దపీట వేసినాం. ఇవాళ తెలంగాణలో మహిళల ఆత్మగౌరవం పెంచి ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే నలభై ఎనిమిది గంటల్లోనే ఉచిత బస్సుతో పాటు పేదోడి కూడా కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఇవాళ ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఇవాళ తెలంగాణలో పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. గత పదేళ్లుగా తెలంగాణలో మహిళలకు గౌరవం లేదు. మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి మహిళలకు పెద్దపీట వేసి అన్ని విధాల అన్ని పథకాలు కూడా మా అక్క చెల్లెళ్ళు మా తల్లుల పేరిస్తే వా లక్ష్మి ఇంట్లో ఇంట్లో ఆర్థికంగా ఇల్లు అభివృద్ధి అయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటారు. అందుకే మన ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి తెలంగాణలో మహిళలకు గౌరవం పెంచి ప్రభుత్వం రాగానే మహిళలకు ఉచిత ఆర్టీసీతో పాటు అన్ని విధాల మహిళలకు పెద్దపీట వేసినాం. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ఇవాళ పెట్రోల్ బంకులకు ఓనర్లను మా అక్క చెల్లెలను చేస్తున్నాం. ఇవాళ ఆర్టీసీ బస్ ఓనర్లను చేస్తున్నాం. టీ స్టాల్ వాళ్ళ పేరు పెడుతున్నాం. మహిళా సంఘాలకు వడ్డీలను ఇస్తున్నాం. మహిళా సంఘాలను ప్రోత్సహిస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు కానీ ఏ పథకం చేపట్టినా మా అక్క చెల్లెల పేరున ఇస్తున్నాం. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఇది నిదర్శనంగా. నిజంగా కూడా చాలా సంతోషం. పేదోడి పది సంవత్సరాల సొంతింటి కల నెరవేర్చింది ఈ ప్రభుత్వం. పదేళ్లుగా రేషన్ కార్డు లేదు. పదేళ్లుగా పేదోడి ఆత్మ గౌరవ ప్రతీక అయినటువంటి ఈ రేషన్ కార్డు కూడా మన ప్రభుత్వమే. ముఖ్యంగా ఆలేరులో సుమారు నలభై ఎనిమిది వేల మందికి ఇవాళ కొత్త రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యం అందిస్తున్న.
మాకు ఎంతో చదువుకోవాలని ఆశ ఉండే. అయితే ఏమవుతావమ్మా నువ్వు, ఏం చేయాలనుకుంటున్నావు అంటే డాక్టర్ కావాలనుకుంటున్నా అని చెప్పాను సార్. అయితే సార్ అన్నారు, సరే అమ్మా ఇంటర్ కంప్లీట్ అయ్యాక మాకు వచ్చి కలవండి, నేను హెల్ప్ చేస్తాను డాక్టర్ అవ్వడానికి అని చెప్పారు. మా ఇంటర్ కంప్లీట్ అయింది సార్, మాకు మీట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు సార్. అక్కడ మేము వెళ్ళడానికి లేదు, మాకు చదువుకోవడానికి మనీ లేదు. మేము ఇంటర్ కంప్లీట్ చేసిన బీఎస్సీ నర్సింగ్ కూడా మాకు మనీ లేవు అసలు. మా డాడీకి ఆవులు ఉంటే ఆవులు అమ్మేసి మాకు మేము ఇంటర్ కంప్లీట్ చేసి బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేసినాం సార్. ఇప్పుడు నేను ఫైవ్ ఇయర్స్ యశోద హాస్పిటల్లో జాబ్ చేసిన, సికింద్రాబాద్ యశోదలో జాబ్ చేసిన. ఇప్పుడు నాకు ఒక బాబు ఉండు, అందుకే నేను జాబ్ చేయలేదు సార్. నాకు ఇప్పుడు జాబ్ కావాలని ఆశపడుతున్నా సార్. నాకు జాబ్ ఇప్పిస్తే సంతోషం.
Thank you అమ్మా. గతంలో కేసీఆర్ గారు వెన్నెల ఇంట్లో నిద్ర చేసి, నువ్వు బాగా చదువుకోమ్మా, మీ ఇంట్లో నేను నిద్ర చేసి మీ ఇంట్లో అన్నం తిన్నా కాబట్టి మీ ఇంట్లో రుణం తీసుకుంటా, మీ అమ్మకి ఇల్లు ఇస్తా, మీ అన్నకు ఉద్యోగం ఇస్తా, నిన్ను డాక్టర్ చేస్తా అన్నాడు. డాక్టర్ కాదు కదా, మళ్ళీ కనీసము ఆ వెన్నెల చేలకు యాదమ్మకు వాళ్ళ కుటుంబానికి ఆయన అపార్ట్మెంట్ కూడా అపాయింట్ కూడా ఇవ్వలేదు. సరే, వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటాం, ఎందుకంటే ప్రజలు ఆలోచన చేసి మార్పు కోరుకోరు కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ద్వారా ఈ దళితవాడలో ఏదైతే యాదమ్మకి ఇల్లు లేదు, నిజంగా ఆ ఇల్లు చూస్తే వర్షం వస్తే ఉరుస్తుంది, ఎండ కొడితే ఎండుతుంది కాబట్టి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడే మంజూరు చేసి వాళ్ళకి రేపే ముగ్గు వర్ష కార్యక్రమం ఏర్పాటు చేసినాం. తప్పకుండా వెన్నెల గారు మీకు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను తీసుకుపోయి మనకి ఉద్యోగం చేయాలనుందా?
చేయాలని నేను చేస్తా కంపల్సరీ.
చేస్తావా? యశోదలు చేసిన అనుభవం కూడా ఉంది.
ఫైవ్ ఇయర్స్ ఉంది.
తప్పకుండా ఈ ప్రభుత్వం నీకు ఉద్యోగం కల్పిస్తాం.
Thanks.
వాళ్ళ యొక్క మాటల ప్రభుత్వం కాదు, మన చేతుల ప్రభుత్వం తల్లి. ఓకే అమ్మా, thank you, thank you.
Thanks.
ప్రభుత్వం ఇచ్చినాయి సన్న బియ్యం మంచిగా తింటున్నావా?
ప్రభుత్వం ఇచ్చిన తింటున్నాం సార్.
ఎన్ని కిలోలు వస్తున్నాయమ్మా?
మాకా మరి నాకు నలుగురు
నలుగురు, నాలుగు ఇరవై నాలుగు కిలోలు వస్తున్నాయా?
వస్తుంది.
మరి సన్న బియ్యం పెడతావా?
పెడతా.
నేను మటన్ చికెన్ ఏం తిన్నా, పప్పు అనేవి తింటా.
తింటాను పెడతా పెడతా.
పెడతావా? రైట్.
సరే.
గ్రామంలో ఎవరెవరైతే ప్రభుత్వ పథకాల కరువులో వాళ్ళందరూ కూడా నోట్ చేయడం జరిగింది. రేపు మన కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓలు, అదేవిధంగా ప్రజాప్రతినిధుల సహకారంతో రేపు ఈ ఇందిరమ్మ ఇల్లు పత్రాలు పంపిణీతో పాటు ముగ్గు పోయించి మూడు నెలలు అంటే తొంభై రోజుల్లో ఈ దళిత వాడలో ఇరవై ఐదు ఇళ్ళు కంప్లీట్ చేసి పదేళ్ల సొంతింటి కలను సార్థకత చేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం కాబట్టి ఈ రోజు నిజంగా పల్లె నిద్ర వస్తుంటే ఒక విజయోత్సవ ర్యాలీ, ఆ అక్కా చెల్లెలు కోలాటాలు, మా తమ్ముళ్ళు డప్పు వాయిద్యాలు డోళ్లతోటి స్వాగతం పలుకుతుంటే నిజంగా కూడా ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరు నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే గత ప్రభుత్వం మాట ఇచ్చి మరిచిందో ఈ ప్రభుత్వం మాట వేయకుండా అవసరాలను గుర్తించి పేదోడికి సంక్షేమాలే లక్ష్యంగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సంక్షేమాలు అందిస్తుంది కాబట్టి అందులో భాగంగా ఇవాళ వర్టూరు గ్రామంలో పల్లె నిద్ర ఏర్పాటు చేసినాం. దీన్ని సహకరించినటువంటి మా అధికారులందరికీ, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా గ్రామ పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఏదైతే గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు నిద్ర చేసారో ఆ ఇల్లును ఒకసారి పరిశీలించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేపే పత్రాలు ఇద్దాం.